Praise the Lord. యేసు ప్రభు వారు స్వయంగా చెప్పినటువంటి బోధ ఈ బోధ. కొంతమంది జనసమూహము ఆయన దగ్గరికి వచ్చి చెప్పిన మాట ఏంటంటే, బోధకుడా, నీవు సత్యవంతుడై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నామనియు, నీవు ఎవరిని లక్ష్య పెట్టకయు మోమాటము లేనివాడనియు ఎరుగుదుము అని కొంతమందితో ప్రజలు యేసుప్రభు వారితో చెప్పినప్పుడు యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ఆయన ఏమన్నాడంటే, ఒక రోక తీసుకురమ్మని చెప్పి తీసుకొచ్చి ఆయన ఏమంటున్నాడంటే, అలాగైతే కైసరువి కైసరుకును దేవుని దేవునికి చెల్లించుడని వారితో చెప్పాను. మన జీవితంలో, మన క్రైస్తత్వంలో ఒక భాగం ఏంటంటే, క్రైస్తవుడు చేయవలసినటువంటి పని ఏంటి అని యేసుప్రభు వారు స్పష్టంగా మనకు చెప్పిన మాట ఏంటంటే, ఒక రూపాయి, ఒక నాణ్యం తీసుకొచ్చి, ఒక రోక తీసుకొచ్చి కైసరుది కైసరుకి, దేవునిదికి దేవుడు అంటే ఆ రోకకి అటు ఒక బొమ్మ, ఇటు ఒక బొమ్మ ఉంటుంది. ఒకటి కైసరుది కైసరుకు, దేవునికి దేవునికి చెల్లించుడి అని యేసుప్రభు వారు స్వయంగా చెప్పారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం దేవునిది దేవునికి ఇవ్వాలి, మరి కైసరుది కైసరికి ఇవ్వాలి. అది దేవుడు అది చేయమని యేసుప్రభు వారు మనతో చెప్తున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.